అందరికీ నమస్కారం నిన్నటి దినము వైఎస్ఆర్సిపి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో మాజీ శాసనసభ్యులు ఏదో నియోజకవర్గంలో ఏదో జరిగిపోతా ఉంది ఏమేమో ఆగిపోతూ ఉంది ఏందేందో జరిగిపోతామని చెప్పి ఉలిక్కిపడి ఉలిక్కిపడి ఎగిరెగిరి ఎగిరెగిరి మాట్లాడి మాటిన మాటలు మనందరం చూసుకున్నాం ఏందో కంకర్ గురించి మాట్లాడినాడు ఇసక్ గురించి మాట్లాడినాడు ఇంకోటి ఏందో షాపింగ్ కాంప్లెక్స్లో షాపింగ్ రూముల గురించి ఏదో మాట్లాడడం జరిగింది సరే కంకర్ విషయాన్ని తీసుకొని వస్తే కంకర్ మిషన్ని అక్రమంగా లాక్కొనింది ఎవరని చెప్పి నేను ఈ పత్రికా విలేకరుల సమావేశంలో అడుగుతా ఉన్నాను చెక్కులు ఇచ్చింది దేవుడు చెక్ బౌన్స్ అయింది ఎవరు గోటుకు తెరుగుతూ ఉండేది ఎవరు నీదే కంకర్ అయితే నీకే పర్మిషన్ ఉంటే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే రాత్రికి రాత్రే ఎందుకు మిషన్లు ఎత్తుకొని వెళ్ళిపోయినావు నీదే కంకర అయితే నీదే భార్య అయితే నీదే అన్ని పర్మిషన్లు ఉంటే రాత్రికి రాత్రి ఎందుకు ఎత్తుకొని పోల్సిన అవసరం వచ్చింది అని ఒక ప్రశ్న అడుగుతుంది నీకుపోతే పక్కన గండరాజ్పల్ నాలుగు రోడ్ల దగ్గర సాయంత్రం మీద పోతే ఇటు కొండ మాదిరి కనపడుస్తా ఉంటాను గుట్ట తెల్లారితో పోతే మళ్ళీ ఉండాలి గుట్ట మళ్ళీ కరిగిపోతా ఉండే మళ్ళా గుట్ట పెరుగుతుండే మళ్ళీ కరిగిపోతా ఉండే దాని యాడి కర్ణాటక తొలింది పక్కన వాడేవాడు ఈ ఎక్స్ప్రెస్ హైవే చేసిన రోడ్డు అతను పెద్ద కాంట్రాక్టర్ అతను దిలీప్ కన్స్ట్రక్షన్ అనుకుంటా గుట్లు గుట్లే గుట్లు కుట్లే కాంకర యాడి గుడిసా ఎవరు తోలుకొని పోయి అది ఎవరు తోలుకొని తెలిసిన నియోజకవర్గ ప్రజలకు మొత్తానికి తెలుసు ఆడిపోయి శంకరాలిపోయి చెరువుని పోయి అడిగితే ఇసుక ఎవరు చెరువుని అడిగితే కూడా చెప్తుంది అదే కాకుండా జేజేఎం ట్యాంక్ జలజీవన్ మిషన్ ట్యాంకు ట్యాంక్ కట్టకుండానే బిల్లు చేసుకునేది ఎవరు అని చెప్పి ఒకసారి మనం కూడా తెలుసుకుంటే బాగుంటుంది ఇకపోతే షాపింగ్ కాంప్లెక్స్ అవును షాపింగ్ నిజమే బైడపల్లి చెడ్పీ హై స్కూల్ ఉన్నత పాఠశాలలో షాపింగ్ కాంప్లెక్స్ షాంక్షన్ చేయడం జరిగింది జిల్లా పరిషత్ నిధులతో షాపింగ్ కాంప్లెక్స్ పనులు చేసిన తర్వాత ఎందుకంటే రోడ్డు కట్టంగా రోడ్డు ముందర కొందరు ఏదైతే ఆక్రమంగా నిర్మించుకొని వ్యాపారాలు చేసుకుంటున్నారో రోడ్డుకి ఇబ్బందికరంగా ఉంది ఉద్దేశంతో షాపింగ్ కాంప్లెక్స్ కట్టేది వాస్తవమే దానికి బాడీలకు ఇచ్చేది వాస్తవమే దాంట్లో వచ్చే డబ్బుల్ని కానీ దాంట్లో వచ్చే దీన్ని కానీ స్కూల్ డెవలప్మెంట్ కొనేది కూడా వాస్తవమే నేను దగ్గర తప్పే ఉంది ఏదో నేను అడుగుకునేస్తాను నేనేదో చేసేస్తాను నేనేదో చేసేస్తానంటే ఏం దడుకునేది ఏం దడుకునే దీన్ని కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలా మా ఎమ్మెల్యే గారిని మా నాయకుడిని విమర్శిస్తే ఈ డోరు చూసుకొని అయితే ఊరికే ఉన్నాం లేదు నువ్వు ప్రజాక్షేత్రంలో ఉన్నానంటాడు కదా ప్రతిపక్ష పాత్ర నువ్వు పోషించు మాదేమన్నా డెవలప్మెంట్స్ ఏంటంటే మాట్లాడతాం ప్రతిసారి రోడ్లు కట్టం పడింది ఎవరు సాక్షన్ రోడ్లకి ఇబ్బందులు పెడతా దెవరు మా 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 కైదల్ రోడ్ ఏదైతే రామసుందరం రోడ్డు ఉందో ఆ రోడ్డు నడితే పెడితేవరు ఎవరు కాకర తోడుకుని పోయింది కంకర్ ఎవరు తోలింది కూడా ఒకసారి అడిగితే ఆ గ్రామాల్లో పోయి అడిగితే చెప్తారు ఎవరు ఎవరు తోలింది కాంకర అంటే రోడ్డుకు తోలిండే కంకర్ని ప్రతి పంచాయతీలు ఒక ఏజెంట్ని పెట్టుకొని గత ఐదు సంవత్సరాల్లో యథేచ్ఛగా ఆక్రమంగా ఇసుకను లూటి చేయలేవునా కూడా మీకు అందరికీ తెలుసు అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మాట్లాడేటప్పుడు కొంచెం విలువలు విశ్వసనీయతలు పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుండని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నా నిన్న మాజీ శాసనసభ్యులు వెంకటగౌడు గారు వాళ్ళ పార్టీ మీటింగ్ పెట్టి మొత్తం తెలుగుదేశం నాయకులు ముఖ్యంగా మా ప్రీతం నాయకులు పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారి గురించి హేళనగా మాట్లాడారు అయ్యా వెంకటగౌడ్ గారు మా నాయకులు అమరన్న గారు గ్రామ స్థాయి నుంచి సర్పంచ్ స్థాయి నుంచి మంత్రి స్థాయిగా వచ్చిన రోజు కూడా ఏ ప్రతిపక్ష నాయకుడిని అమర్యాదగా మాట్లాడటం కానీ ఎక్కడ నువ్వు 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 అని సంబోధించడం లేదు మీరు నేను కూడా మిమ్మల్ని నాకన్నా వయసులో చిన్నవారైనా మీరు మాజీ శాసనసభ్యులు అని సంబోధిస్తున్నా ఎందుకంటే మనం ప్రజల్లో ఉన్నాం ప్రజాక్షేత్రంలో ఉన్నాం విలువలతో కూడిన మన యొక్క మాట తీరు అనేది చాలా ముఖ్యం మీరు మాట్లాడిన మాటలు మీడియాలో చూసిన వ్యక్తులందరూ నవ్వుకుంటున్నారు మీ తండ్రి వయసు కలిగిన మీ తండ్రి వయసు కన్నా పెద్ద వయసు కలిగిన ఒక గౌరవప్రదంగా ఉండే శాసనసభ్యులు ఎక్కడా అవినీతి ఆరోపణ లేకుండా మచ్చలేని నాయకుడు మా అమరన్న గారు అలాంటి నాయకుడి మీద నువ్వు ఏదో నేను మాట్లాడితే ఇది ఒక పెద్ద స్టేట్ న్యూస్ అవుతుంది నేనేదో పెద్ద హీరో అవుతాను అని నువ్వు మాట్ మీరు మాట్లాడటం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం తర్వాత మీరు ఆక్రమణలో భూముల దోపిడీ గురించి మాట్లాడారు మాజీ శాసనసభ్యుల వారు భూముల దోపిడీ గురించి గంగవరం మండలంలో భూముల దోపిడీ జరుగుతూ ఉంది అని మీరు మాట్లాడారు చెప్పండి ఏదైనా మీ దగ్గర ఆధారం ఉందా ముఖ్యంగా మీరు మాట్లాడింది ముప్పై కోట్లు విలువైన మూడు వందల నలభై ఆరు బార్ టూ సర్వే నెంబర్ గురించి మీరు మాట్లాడారు త్రీ ఫార్టీ సిక్స్ మీ ప్రభుత్వంలో మీరు శాసనసభ్యులుగా ఉన్న సమయంలో పలమనేరు నియోజకవర్గంలోని గంగవరం మండలం గంగవరం రెవెన్యూ దాఖలాలో మూడు వందల మూడు వందల నలభై ఆరు బై టూ ఏంకపరంబోకు భూమిని అప్పటి కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇవ్వడం మీ ప్రభుత్వంలో జరిగింది అవునా కాదా తరువాత అదే భూమికి సంబంధించి అగ్రిమెంటు ఈ అగ్రిమెంట్ ఎవరు చేసుకున్నారు మీరు మాజీ ఎమ్మెల్యే గారు మీరు ఫార్మ్ ఇచ్చి ఎంపీటీసీగా గెలిపించుకున్న వ్యక్తికి ఇదే భూమి అగ్రిమెంట్ అయింది వాస్తవం కాదా తర్వాత అగ్రిమెంట్ తర్వాత అదే భూమిని మీ ఎంపీటీసీ వై సిపి ఎంపీటీసీకి రిజిస్ట్రేషన్ అయ్యింది వాస్తవం అవునా కాదా వెంకటేశౌడ్ గారు ఇవన్నీ మీ హయాంలో జరిగాయి మీ హయాంలో మీరు కూడా ఆ భూమి కోసం ప్రయత్నించారు మీరు కూడా ఆ భూమి కోసం ప్రయత్నిస్తే మేము ఇతనికి ఆ భూమి ఇస్తే మాకు డబ్బులు ఇస్తాడో ఎవడో ఆల్రెడీ చెక్ బౌన్స్ కేసుల్లో కోర్టు చుట్టూ తిరిగే వ్యక్తి మాకు డబ్బులు ఎక్కడిస్తాడు అతనికి ఆయన పక్కలో ఉండే అనుచరులకి మనం ఈ భూమి అమ్మకూడదు అని మీ పార్టీకి సంబంధించిన వాళ్ళే వేరే ఏదో అమ్ముకున్నారో వాళ్ళు ఏం చేసుకున్నారో మాకు కానీ మా శాసనసభ్యులకు కానీ ఎక్కడైనా సంబంధం ఉందని నిరూపిస్తే దేనికైనా మేము సిద్ధం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం కాబట్టి దోపిడీ కేర్ ఆఫ్ అడ్రస్ వైకాపా మీరు మా వైసీపీ వాళ్ళు దోపిడీ అనబోయి టీడీపీ వాళ్ళని పొరపాటుగా మీరు మాట్లాడినట్టున్నారు వెంకయ్య గౌడ్ గారు ఒకసారి సరిచూసుకోండి బ్రదర్ అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను ముఖ్యంగా దోపిడీ దోపిడీ అనుకుంటూ మాట్లాడతాడు సర్వే నెంబర్ మూడు వందల పంతొమ్మిది అండ్ బి రోడ్డు కొరంబోకు సంబంధించి మీ కార్యకర్తలు మీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పన్నెండు మంది కలిసి పట్టాలు తీసుకుని కోట్ల విలువైన భూమిని కాజేసింది నిజమే గౌడ్ గారు అని అడుగుతున్నా దీనికి మీరు ఏ రకంగా సమాధానం చెప్తారని చెప్పి కూడా నేను ప్రశ్నిస్తున్నా అదే మాదిరిగా గంగవరం స్కూల్ హై స్కూల్ పక్కలో ఈ మధ్య కాలంలో ఒక ఎర్ర బంకు వెలిసింది అది రాత్రికి రాత్రే పుట్టుకొచ్చిందా తెలియదు బినామీ పత్రాలు సృష్టించి ఇప్పుడు ప్రస్తుతంగా ఉన్న గంగవరంలో ఒక కీలకమైన పదవిలో ఉన్న వ్యక్తి కుమారుడు ఈ బంకు పెట్టింది వైకాపా లీడర్ అని చెప్పి మీకు తెలుసా వెంకటే గౌడ్ గారు నేను అడుగుతున్నాను వీటన్నిటికీ మీరు ఏం సమాధానం చెప్తారు మేం విత్ ప్రూఫ్స్తో మీకు పత్రికా మీడియా సోదరుల ద్వారా నేను తెలియజేస్తున్నా ప్రశ్నిస్తున్నా వెంకటేగౌడ్ గారిని అదేవిధంగా శరణార్థులు శ్రీలంక నుంచి అక్కడ తలరాసుకోవడానికి ఇక్కడ మన పొలమనేరుకు వచ్చి గంగవరంలో శ్రీలంక కాలనీ దగ్గర ఉన్న శ్రీలంక కాలనీ వాళ్ళకు కేటాయించిన భూమిలో వాళ్ళని బెదిరించి వాళ్ళని ఖాళీ చేయించి అక్కడ ఉన్న స్థలాన్ని ఆక్రమించి మీరు పార్టీ ఆఫీస్ కట్టింది నిజం కాదా అడుగుతున్నా నేను గౌర్ గారు సమాధానం చెప్పగలరా ఇంకా ఎన్నో ఉన్నాయి మాట్లాడాలంటే మీరు మాట్లాడే ముందు అన్ని వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి దోపిడీ చేశామని మా నాయకుల మీద మీరు మాట్లాడే స్థాయి మీది కాదు దయచేసి గుర్తించుకోండి మీ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల మీద మీరు నిందలు వేస్తూ ఆరోపణలు చేయడం సమంజసం కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశము కూడా దాకా పెద్దలందరూ కూడా మాట్లాడారు అయితే నేను కూడా ఒక రెండు మాటలు మీడియా ముఖంగా ఎక్స్ఎమ్ఎల్ఏ వెంటేగౌడ గారిని అడగాలనేసి నేను కూడా మాట్లాడుతున్నాను ఈ మధ్యకాలంలో వైసీపీ పార్టీ వాళ్ళకి పాపం బాగా డిప్రెషన్ అయిపోయినారు వాళ్ళు అసలు వాళ్ళు ఎందుకు అనిస్తూ అర్థం కావట్లే ఎందుకు ఎగడుతా ఉన్నారో అర్థం కాదు ఏది అడ్డుకుంటా ఉన్నారో అర్థం కాకుండా అడ్డుకుంటా ఉన్నారు ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మాట్లాడుతూ ఉన్నారు ఎందుకు ఇట్లా మాట్లాడాల్సి వస్తుందంటే నిన్నటి రోజు ఆయన అసలు ఏమి అసలు కళ్ళు తాగినాడా లేకపోతే వాళ్ళు వాళ్ళు పార్టీకి సంబంధించిన గంజాయి అమ్ముతారు కదా వాళ్ళు ఏమన్నా గంజాయి అమనిచ్చేస్తున్నారని తెలియదు ఎందుకు అట్లా అనిస్తాడు అసలు అర్థమే కదా అమరన్న గారు ఏమో మాట్లాడేసినట్టు ఇంకేమో కబ్జాలు అయిపోయినట్టు ఇంకేమో దోచుకున్నట్టు అసలు ఏమేమో మాట్లాడుతున్నాడు ఆయన అసలు ఆయన స్థాయి ఏదో ఎక్స్ఎమ్ఎల్ఏ ప్రజలు ఏదో చేసుకున్నా సేపు మన వాళ్ళు చెప్పారు ఎవరో నేమేం చెప్పి ఆ మరి అనేసి ఏరా నేను ఒక ఎక్స్ఎంఎల్ఏ అయిపోయినా నేను ఎట్లా ఒక హోందంగా మాట్లాడుస్తున్నటువంటి దాన్ని ఏం చెప్పలేదు అర్థం కాల చాలా దానికి ఏమన్నా డాక్టర్ అని వేరే వేరే పెట్టుకున్నాడు ఆయన అది ఏం డాక్టరేట్ తెలియదు ఆయన నేను మా వాళ్ళని అడిగిన ఏం బాధ్య డాక్టరేట్ అంటే డాక్టరేట్ అంటే డాక్టరేట్ డబ్బులు ఇచ్చి తీసుకునేది డాక్టరేట్ అనేది ఆయన అప్పుడు చెప్పి అన్యాయంగా సంపరిచే డబ్బులతో డాక్టరేట్ తీసుకునేసి ఆయన ఇప్పుడు డాక్టర్ డాక్టర్ అనేసి చెప్పుకుంటా ఉన్నాడు ఆ మాటకి అసలు అది చాలా ఘోరంగా ఉంది అసలు సంబంధం లేకుండా ఉంది ఇకపోతే ఆయన అక్రమాల గురించి నిన్న ఏదేదో మాట్లాడారు అయ్యా ఎక్స్ఎంఎల్ వెంకటే గౌడ్ గారు నీకు వయసు ఎంత నాకు తెలియదు కానీ నువ్వు పుట్టక ముందు నుంచి ఆ కాలేజ్ దగ్గర పాపము ఒక షాప్ ఉన్నది బీసీ బిడ్డ దళితులు ఇంకోటి అంటే అది అక్రమం అంటాం అది అక్రమమో సక్రమమో అధికారులు తెలుసుకుంటారు నీ పని కాదు అది నీ మారి ఎగరాలంటే నీకంటే ఉపయోగపడతాం మేము నువ్వు నిజంగా మొగోడైతే నన్ను ఏదోదో వాగినావు కదా అక్రమాల గురించి ఇక్కడ ఇక్కడ చర్చ ఎదురుగా అంగుళ్ళు అక్కడి నుండి పెట్రోల్ పంప్ దగ్గర అయితే మొగోడైతే దాన్ని తొలిగి చెక్ చేసి తీసుకురా నన్ను అన్నావు కదా ఏం పిక్ ఉంటారా పిక్ అనే దీని పీకులు ఏం మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలా ఆ షాప్లో నేను తీర్చి చూస్తాము నీ మారి మేము గొరిదాటంతా దాటము ఎందుకు తెలుసా దానికన్నా అధికారులు ఉన్నారు చట్టం ఉంది ఏది పద్ధతిగా చేయాలా ఎట్లా చేయాలనేది మాకు తెలుసు కాబట్టి నా చట్టం ప్రకారం చట్టం చేస్తూ ఉంది పని మన్నటికి మన్నకు కూడా చర్చ ఎదురుగా అక్కడ ట్రాఫిక్ బాగా ప్రాబ్లం ఉంటే అధికారులే మేము ఏమైనా వచ్చినాం అక్కడ వాళ్ళకి వచ్చి వాళ్ళందరిని పిలిచి ఇంకా వెనక్కి పోండి పద్ధతిగా ఎందుకంటే వాళ్ళు కడుక్కొట్టేది మాకు లే నీ మాదిరి అజ్ఞానుడు అయితే ఎప్పుడో కొట్టించేస్తున్నారు తెలుసా నీకు జ్ఞానం ఉంది కాబట్టి ప్రజలు బాగోగలు తెలుసు కాబట్టి నిదానంగా చట్టం ప్రకారం చట్టం చేయాలనేసి నీ మాదిరి దౌర్జన్యాలు అది చేయాలంటే నువ్వు అక్కడ రోడ్లో నిలబడుకున్నావు కదా ఐదు నిమిషాలు పడదు మేము వచ్చి నిలబడుకుంటే అసలు నిలబడలేవు కాకపోతే నీ మరి పద్ధతి లేకుండా మేము నడుచుకోము ముప్పై సంవత్సరాల నుంచి నువ్వు ఏమైనా అడుగు నువ్వు పుట్టిండు అసలుకి ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ అంగిడి కొన్నిందా లేదా వాళ్ళు పట్టా ఇచ్చినారా లేదా కోర్టులో పర్మిషన్ తీసుకున్నారా లేదా కొంచెం ఆలోచన చేసి మాట్లాడండి ఏదైనా మాట్లాడితే జనాలు అయ్యో మంచి మాట్లాడినాడు అనే విధంగా ఉండండి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది మీసారి తిప్పేది ఎగిరేది పద్ధతిగా అసలు మీకు పరిస్కారం లేదా అంటున్నా కాబట్టి ఏం మాట్లాడినా ఆలోచన చేసి ఏది మాట్లాడేది మంచిది ఏది మాట్లాడకూడదు అని తెలుసుకొని మాట్లాడండి ఇకపోతే ఇంకొక మాట మాట్లాడినాడు ఆయన నిన్నటి రోజు మన వాళ్ళు చెప్పారు గౌరవ ఎమ్మెల్యే అమర్నాథరెడ్డి గారి గురించి మా తాత పేరు చెప్పుకుంటా మా నాయన పేరు చెప్పుకుంటా ఇంకెవరి పేరు చెప్పుకుండేదే నిమ్మైన అడ్రస్ లేనాడు అనుకున్నావు ఆయన వాళ్ళ నాయన పేరు వాళ్ళ అమ్మ పేరు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ పేరు చెప్పుకు ఊరి పేరు చెప్పుకోవాలని చెప్పండి మీరే ప్రజలు కూడా ఆలోచన చేయండి అమరాన గారు వాళ్ళ నాయన పేరు చెప్పినారు వాళ్ళ నా తాత పేరు చెప్తారు వాళ్ళకి హిస్టరీ ఉంది నీకు లేదు నువ్వు అట్లా బాధపడితే ఎట్లా హిస్టరీ లేకపోతే ఏమైనా హిస్టరీ తెచ్చుకో ఎట్లా డాక్టరేట్ తెచ్చుకున్నావు కదా డబ్బులు ఇచ్చే ఆ మరి ఎక్కడన్నా తెచ్చుకోపోయి ఎవరికైనా బాడకి ఇస్తారేమో అమరన్న గారు వాళ్ళ నాయన పేరు చెప్పుకుంటారు నాయన పేరు చెప్పుకుంటారు తప్ప ఇదేంది బయలు అన్యాయం ఇదే కాబట్టి ఏది మాట్లాడినా పద్ధతిగా మాట్లాడండి ఊరికి అతను పాం బీసీ అతను ఇంకోటి మెయిన్ ముఖ్యంగా ఏమర్ అంటే ఈ కూడా తెలుసుకోవాలా ప్రజలు కూడా తెలుసుకోవాలా ఎమ్మెల్యేకి పిఏ ఉంటారు ఎమ్మెల్యేకి పిఆర్ఓ ఉంటారు ఎమ్మెల్యేకి అభిమానులు ఉంటారు అభిమానులని పిఏ అనేది పిఆర్ఓని అభిమానులు అనేది తెలుసుకోండి ఫస్ట్ ఎవరు పిఏ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కన్నా కట్టండి ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి పిఏ ఎవరు అంటే ఎవరినో చెప్తారు లేదా బస్ స్టాండ్లో ఉన్నారా లేదా మిట్ పైన ఎవరు అడిగితే ఎవరు పిఏ అంటే చెప్తారు తెలిసి తెలియకుండా చదువులేని వ్యక్తి మాది మాట చదువు లేదు ఉందో లేదో మాకు తెలియదు కానీ చదువుకున్నట్టు లేదు చెప్తా ఉంటే ఊరికే డాక్టరేట్ అని పెట్టుకున్నా కానీ పిఏకి పిఆర్ఓకి సంబంధం లేదు తెలుసుకోండి ఫస్ట్ ఊరికే పిఏ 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 అంటే అసలు బుద్ధి ఉంటే మాట్లాడతారా ఇంకా మేము మాట్లాడాలంటే ఇంకో చాలా మాట్లాడగలుగుతాము కాదే సమంజసం కాదు కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకుంటా ఉన్నాం మీరు చూస్తారు మీడియా వాళ్ళు కూడా ఏదో వస్తుంది మళ్ళీ ఆపేస్తాడు ఏదో వస్తుందని కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడి పద్ధతిగా మాట్లాడితే కనీసం జనాలు ఊంచుకునితారు ఇప్పుడే ఆడబెట్టాలి ఆ పెట్టేస్తున్నాను నేను మెజార్టీ గురించి మాట్లాడి తిక్క తిక్కగా ఏంటి అసలు నాకు అర్థమే కల నేను చెప్పినామా నీకు మెజార్టీ రాలేదనే అది ఎట్లా ఎట్లొచ్చింది ఏమనేది పెద్దలు చెప్పినారు ఏమేమి ఎట్లా వచ్చింది నువ్వు ఏమేమి డ్రామాలు ఆడినావు అని సరే నీ బాధ ఏదో పడినావో అయిపోయింది సంపాదించుకున్నావో కోర్టుకు పోయినావో చేతులు కట్టుకున్నావో ఇంకా చాలా ఉంది నీ కథ అవంతా చెప్పించుకోవాలంటే నువ్వు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయండి లేకపోతే ఎట్లా మాట్లాడటం మాట్లాడి నేర్చుకోవాల్సిన సందర్భం కోరుకుంటూ అందరికీ నమస్తే జరిగింది అందరికీ నమస్కారం నిన్నటి రోజు వైసీపీ విస్తృత వైసీపీ కాన్స్టెన్సీ విస్తృత మీటింగ్లో గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గౌడ్ గారు మతిపోయి ముప్పై వేలు నా మాకు ముప్పై వేలు మెజార్టీ వచ్చిందని ఎగతాళిగా మాట్లాడినాడు ముప్పై వేలు మెజార్టీ ఎట్లా వచ్చిందో చెప్పంటారా ఇతను వీకోటలో పోతే వక్కలిగిరి అంటాడు బాడిపెల్లిలో వస్తే నేను మీ బీసీ అంటాడు గంగవరంలో వస్తే ఓటర్స్ దగ్గరిపోయి నేను మీ గౌడు మీ గౌడు నేను మీ కురబ గౌడు మీ బీసీ అని రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ఓట్లు వేసుకొని ముప్పై వేలు మెజార్టీని డమ్ అది ప్రజలు యామారినికి ముప్పై వేలు మెజార్టీ వచ్చింది వేసిన ఓటేసినారు కానీ ఇప్పుడు నీకు నెక్స్ట్ రేపు ఎమ్మెల్యే టికెట్ ఇస్తారా అని చూసుకో ఇచ్చినా నువ్వు గెలుస్తావు అని ఒకసారి ఆలోచించు మీరు చేసిన అన్యాయాలు అక్రమాలు అక్రమాలు ప్రజలు గమనిస్తున్నారు ముందుగా గుర్తుపెట్టుకుంటున్నారు అదేవిధంగా మీ అన్యాయ అక్రమాల గురించి మీ చెప్పి చైర్పర్సన్ చైర్పర్సన్ వాసన గారు ఈ మధ్య కాలంలో చెప్పినారు మీ గురించి ఎమ్మెల్యే గారి గురించి అవినీతి గురించి అది మర్చిపోయినావా అదేవిధంగా ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు మీరు తిరుమల లడ్డు పవిత్రమైన శ్రీ వెంకటేశ్వర కళ్యాణ వెంకటేశ్వర తిరుమల లడ్డు నెయ్యి కల్తీ జరిగిందని దీన్ని డైవర్ట్ పాలిటిక్స్ చేసేయడం కోసమే ఇవన్నీ నువ్వు ప్రజల దగ్గర మాట్లాడుతున్నావు కానీ ప్రజలు మిమ్మల్ని మర్చిపోరు క్షమించరు కాబట్టి ఏదైనా మాట్లాడేటప్పుడు తెలిసి అభివృద్ధి గురించి మాకు చెప్పు పరాలు చేస్తాం చేస్తాము లేనిపోని అవాకులు జవాకులు మాట్లాడితే అది కరెక్ట్ కాదని కోరుకుంటున్నాం జైహి జై తెలుగుదేశ్